హలో అండి, మనకు ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రియల్ ఇష్యూస్ని పక్కన పెట్టేసేసి నిజంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారా అంటే ఎస్ అని అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో బీజేపీతో పొత్తులో ఉన్న కాలంలో ఒకలా, పొత్తు నుంచి వచ్చిన తర్వాత ఒకలా బిహేవ్ చేసి రకరకాల యూటర్న్స్ తీసుకున్నారు. ఆయన ఫస్ట్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలన్నారు, తర్వాత స్పెషల్ కేటగిరీ స్టేటస్ వద్దు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తే సరిపోతుందన్నారు. స్పెషల్ ప్యాకేజ్లో కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్లో వచ్చే బెనిఫిట్స్ కంటే ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయని చెప్పారు. తర్వాత మళ్ళీ కాదు కాదు special category stay special package కాదు మళ్ళీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలన్నారు. సో ఈ ప్రాసెస్లో అప్పుడు వాళ్లకు బయట నుంచి సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు యూటర్న్స్ తీసుకుంటున్నారు అనేసి ఆ కూటమి నుంచి బయటకు వచ్చారు. బీజేపీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వట్లేదని ఆయన కూడా కూటమి నుంచి బయటకు వచ్చేసారు. సో ఒకసారి స్టేటస్ కావాలంటారు, ఇంకోసారి స్టేటస్ కాదు ప్యాకేజ్ అంటారు, మళ్ళీ ప్యాకేజ్ కాదు మళ్ళీ స్టేటస్ కావాలని రకరకాల యూటర్న్స్ తీసుకున్నారు. ఐదు సంవత్సరాలు దాని మీద కాలయాపన చేశారు. కాలయాపన చేసి ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి అనేది ఒకటి లేకుండా, రాజధాని కట్టకుండా ఐదు సంవత్సరాల తర్వాత ఆయన గద్దె దిగిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాతలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీరు చూస్తూ ఉంటే ఈ రోజుకి క్యాపిటల్ మీద రోడ్ మ్యాప్ లేదు, పోలవరంని ఏ టైంలో ఎలా కంప్లీట్ చేయాలో తెలియదు, విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలని ఏ విధంగా ఏ టైం ఫ్రేమ్లో ఎలా ఫినిష్ చేయాలో వాటి మీద క్లారిటీ లేదు. ఇవి సరిపోవన్నట్టుగా విజయవాడలో వరదలు వస్తే వరదల్లో ఘోరమైన ఫెయిల్యూర్స్ అయిపోయారు. వీళ్ళు చెప్పిన సిక్స్ గ్యారంటీస్ కావండి, షణ్ముఖ వ్యూహం అనండి ఫెయిల్యూర్. వీళ్ళు చెప్తామన్న సంపద సృష్టి ఒక మద్యం పాలసీని తీసుకొచ్చి మద్యం ద్వారా ప్రజల పేద ప్రజల డబ్బులు దండుకునే ప్రయత్నమే కనిపిస్తూ ఉంది. తర్వాత ఇవన్నీ సరిపోవన్న చందంగా ఇప్పుడు తీసుకొచ్చి ఒక పది పదిహేను రోజులుగా ఒక అంశం చుట్టూ, అంటే రాష్ట్రానికి ప్రధానమైన సమస్యలు మనకు రాజధాని కానివ్వండి, పెట్టుబడుల అట్రాక్షన్ కానివ్వండి, సంపద సృష్టి కానివ్వండి, ఉద్యోగ కల్పన కానివ్వండి, better policies for the betterment of Andhra Pradesh చేయకుండా ఒక తిరుమల లడ్డు చుట్టూ తిప్పుతున్నారు. తిరుమల లడ్డు చుట్టూ తిప్పుతా కూడా ఒకప్పుడు అది దాన్ని నేషనల్ ఇష్యూ చేశారు. తిరుమలకి ద మనకు దేశంలో వివిధ you know రాష్ట్రాల నుంచి తర్వాత విదేశాల్లో ఉన్న హిందువులు కూడా తిరుమల నుంచి దర్శించుకొని వెళ్తారు. వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు తిరుమల లడ్డూని స్వేచ్ఛగా ఫ్రీగా ఎటువంటి you know మైండ్లో వేరే ఒపీనియన్ లేకుండా తినే పరిస్థితి ఉందా? వాళ్ళ మైండ్లో బెనిఫిట్ ఆఫ్ డౌట్ క్రియేట్ చేసి తిరుమలకు వచ్చే రెవెన్యూని దెబ్బకొట్టినట్టే కదా చంద్రబాబు నాయుడు గారు మీరు you know ఈ డర్టీ పాలిటిక్స్ చేసి. సో మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే సంపద సృష్టిస్తామన్నారు, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. అవి చెయ్యకుండా మీరు తిరుమల లడ్డు చుట్టూ రాజకీయాలు చెప్తూ ఆ దేవుడి ప్రతిష్టను you know దిగజార్చి తిరుమలకి వచ్చే రెవెన్యూని కూడా దెబ్బకొట్టే ప్రయత్నం చేసింది చంద్రబాబు నాయుడు గారు. మీరు కాదా? మీ డర్టీ పాలిటిక్స్ కాదా? మీ U turn పాలిటిక్స్ కాదా ఇవి? సేమ్ మీరు రెండు వేల పద్నాలుగులో ఎలాంటి రియల్ ఇష్యూస్ని వదిలేసి అనవసరమైన విషయాల చుట్టూ రాజకీయాలు చేశారో, రెండు వేల ఇరవై నాలుగులో మీరు గెలిచిన తర్వాత కూడా అవే అన్నెసెసరీ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ అన్నెసెసరీ పాలిటిక్స్ చేయడం వల్ల మీరు అనుకుంటున్నారు ఈ రోజుకి నేను పబ్బం గడిపేసా, ఈ రోజుకి నేను అపోజిషన్ పార్టీల మీద you know నెపం నెట్టేసా, ఈ రోజుకి నేను రోజు అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ డే లేచిన వెంటనే ఇంకో ఇష్యూని టేకప్ చేసి మీరు చెప్పిన ఆరు గ్యారెంటీలు జనాలకి you know జనాల దృష్టికి మరల్ వాటి నుంచి జనాల దృష్టిని మర్ మరల్చేదానికి మీరు రకరకాల పన్నాగాలు పన్నినా మీరు వేసే ఏదైతే ఈ U turn పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో, మీరు వేసే స్టెప్స్ ఏవైతే U turn స్టెప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సమాజం చాలా క్లియర్గా గమనిస్తూ ఉంటుంది. సో రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఒక రకమైన గుణపాఠమే చెప్పారు. సో మీరు ఇప్పుడు ఇలానే U turn పాలిటిక్స్ చేస్తూ ఉంటే, డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ఎంతో దూరంలో లేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల రిజల్ట్ రిపీట్ అవుతామో మీరు ఆలోచించుకోండి. మీరు అంతకుముందు ఇంటర్నెట్ జమానా లేనప్పుడు, ఇన్ఫర్మేషన్ పాసేజ్ కరెక్ట్గా లేనప్పుడు మీరు డైవర్షన్ పాలిటిక్స్, మడ్స్లింగింగ్ పాలిటిక్స్, బురద పూసేసే పాలిటిక్స్, అపోజిషన్ మీద నేను నిందలు నేసే కార్యక్రమాలు చేసినప్పుడు మీ ఆటలు సాగుండొచ్చు. కానీ ఇది fourth industrial you know revolution నడుస్తున్న ఎరా, ప్రతి ఒక్కడి చేతిలో ఇంటర్నెట్ ఉన్న ఎరా, మీరు ఇష్టం వచ్చినట్టు U turn పాలిటిక్స్ చేసుకుంటా పోతే, మీ ఇష్టం వచ్చినట్టు రియల్ ఇష్యూ రాష్ట్రానికి సంబంధించిన you know అంశాలని పక్కన పెట్టేసేసి మీ రాజకీయ పబ్బం గడుపుకోవాలనే పాలిటిక్స్ చేసుకుంటా ముందుకెళ్తే రాష్ట్రంలో ప్రజలు, ప్రజానీకం చూస్తూ ఊరుకోరు. మీరు ఇక నుంచన్నా రియల్ ఇష్యూస్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అవసరమైన అంశాల చుట్టూ రాజకీయాలు చేయండి, వాటి గురించి ఎక్కువ ఆలోచించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశానికి దానికి బోర్డు ఉంది, దానికి ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అవసరం లేదు. బోర్డు ఉంది, బోర్డుకి చైర్మన్ ఉన్నారు, ఈవో ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. దాంట్లో మీరు ఏలు పెట్టి దాన్ని రచ్చ చేయాల్సిన అవసరం లేదు. సో మీరు ఇక నుంచన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చేసిన U turn divert you know diversion politics చేయకుండా రియల్ పాలిటిక్స్ చేయండి. రాష్ట్రానికి అభివృద్ధి చేయను అభివృద్ధికి ఉపయోగపడే పాలిటిక్స్ చేస్తే బాగుంటుంది.